ఆన్లైన్ ఆర్డర్ల ద్వారా ఉపాధి పొందే గిగ్ వర్కర్ల సామాజిక, ఆర్థిక భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్త చట్టం తీసుకురాబోతోంది. ఈ చట్టానికి సంబంధించిన ముసాయిదా బిల్లును ఇప్పటికే సిద్ధం చేయగా, బిల్లుపై ప్రజాభిప్రాయాన్ని సేకరించి అందుకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేయనుంది. మే 1న కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని అమల్లోకి తేవాలని సంకల్పించిన గిగ్ వర్కర్ల బిల్లుపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఉద్యోగాల రూపురేఖలు కూడా మారిపోతున్నాయి. పెరుగుతున్న ఖర్చులను కేవలం ఒక ఉద్యోగంతో భర్తీ చేయటం కష్టంగా మారుతుంది. దీంతో పార్ట్ టైం ఉద్యోగాల వైపు యువత మొగ్గు చూపుతున్నారు. Food delivery, package delivery, transport వంటి రంగాల్లో పుట్టుకొస్తున్న సంస్థల్లో పార్ట్ టైం ఉద్యోగులుగా చేరుతున్నారు. కొందరు ఫుల్ టైం ఉద్యోగం కూడా ఎంచుకుంటున్నారు. ఇలా ఆన్లైన్ ఆర్డర్ల కోసం ఉపాధిని పొందేవారిని గిగ్ వర్కర్లుగా పిలుస్తున్నారు. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపు 4 లక్షల మంది గిగ్ వర్కర్లు పనిచేస్తున్నారని అంచనా. అయితే గిగ్ వర్కర్ల సామాజిక, ఆర్థిక భద్రతకు సంబంధించి విదేశాల్లో పటిష్టమైన చట్టాలున్నా మన దేశంలో పూర్తి స్థాయి చట్టాలు లేవు. మన దేశంలోని ఇతర రాష్ట్రాల్లో కొన్ని చోట్ల గిగ్ వర్కర్ల కోసం చట్టాలు అమలవుతున్న నేపథ్యంలో తెలంగాణలోనూ గిగ్ వర్కర్లకు భద్రత కల్పించడంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్రంలో పనిచేస్తున్న గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు సంక్షేమం, సామాజిక భద్రత, బీమా తదితర సదుపాయాలు కల్పించేందుకు కార్మిక శాఖ తెలంగాణ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ల ముసాయిదా బిల్లు రూపొందించింది. ఈ బిల్లుపై ఈ నెల 28 వరకు అభ్యంతరాలు స్వీకరించి తుది ముసాయిదా సిద్ధం చేయనుంది. మే 1 నుంచి అమలు చేయాలని భావిస్తోంది. ఈ వర్కర్ల ఉద్యోగ భద్రత, బీమా హక్కుల కోసం ప్రభుత్వం ప్రత్యేక బోర్డును కూడా ఏర్పాటు చేయనుంది. సంక్షేమ నిధిని సమకూర్చనుంది. ఈ కార్మికులందరికీ విశిష్ట గుర్తింపు సంఖ్య కూడా జారీ చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే ఈ బోర్డుకు కార్మిక శాఖ మంత్రి చైర్మన్ గా వ్యవహరిస్తారు. కార్మిక శాఖ జాయింట్ కమిషనర్ స్థాయి అధికారి సీఈఓగా ఉంటారు. కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ప్రతినిధి, కార్మిక, IT, ఆర్థిక, వాణిజ్య పన్నులు, రవాణా శాఖ అధిపతులు కార్మిక శాఖ కమిషనర్ సభ్యులుగా ఉంటారు. బోర్డు సీఈఓ మెంబర్ సెక్రటరీగా వ్యవహరిస్తారు. గిగ్ వర్కర్ల నుంచి నలుగురు, అగ్రిగేటర్ల నుంచి నలుగురు, గిగ్ వర్కర్ల కోసం పనిచేస్తున్న పౌర సంఘాల నుంచి ఇద్దరు చొప్పున సభ్యులను ప్రభుత్వం నామినేట్ చేస్తుంది. IT సాంకేతిక నిపుణుడు ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉంటారు. అగ్రిగేటర్లు పౌర సంఘాల నుంచి కనీసం ఒక మహిళ సభ్యురాలిగా ఉంటారు. నామినేట్ సభ్యుల పదవీ కాల పరిమితి 3 ఏళ్లుగా నిర్ణయించారు. చట్టం అమల్లోకి వచ్చిన 45 రోజుల్లోగా అగ్రిగేటర్లు, యాజమాన్యాలు ఈ సంక్షేమ బోర్డులో రిజిస్టర్ చేసుకోవాలి. ప్రతి గిగ్ ప్లాట్ఫామ్ వర్కరు తమ పేర్లు నమోదు చేసుకునేందుకు వీలుగా సెల్ఫ్ రిజిస్టర్ వ్యవస్థను అందుబాటులోకి తెస్తారు. ఈ వివరాలను బోర్డు వెబ్ పోర్టల్లో పొందుపరుస్తుంది. అగ్రిగేటర్లు ప్రతి 3 నెలలకోసారి తమ వద్ద నమోదైన వర్కర్ల వివరాల్లో మార్పులు చేర్పులను బోర్డుకు అందజేయాలి. సామాజిక భద్రత, బీమా పథకాల కోసం ఏర్పాటు చేసే సంక్షేమ నిధికి అగ్రిగేటర్లు, ప్లాట్ఫామ్ల యాజమాన్యాలు గిగ్ వర్కర్కు ప్రతి లావాదేవీకి చేసే చెల్లింపుల్లో 1% తక్కువ కాకుండా 2% మించకుండా జమ చేయాలి. ఎవరైనా అగ్రిగేటర్ యాజమాన్యం ఫీజును సంక్షేమ నిధికి చెల్లించకుంటే ఏడాది జైలు లేదా 2 లక్షల రూపాయల జరిమానా విధించే అంశాన్ని చట్టంలో పొందుపరిచారు. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లను సమగ్ర దర్యాప్తు, వారం రోజులు నోటీసు లేకుండా తొలగించడానికి వీల్లేదు. వినియోగదారులను భౌతిక, మానసిక వేధింపులకు గురిచేసినట్లు గుర్తిస్తే వెంటనే తొలగించవచ్చు. గిగ్ వర్కర్లకు యాజమాన్యాలు సకాలంలో చెల్లింపులు చేయాలి. గిగ్ వర్కర్ల ఉద్యోగ, సామాజిక భద్రత పథకాల చెల్లింపులు, ఇతర ప్రోత్సాహకాలపై ఫిర్యాదుల పరిష్కారానికి ప్రభుత్వం ప్రత్యేక అధికారిని నియమిస్తుంది. గిగ్ వర్కర్ల బిల్లుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధిత ఉన్నతాధికారులతో సోమవారం సమీక్ష నిర్వహించారు. తెలంగాణ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ల బిల్లు ముసాయిదాను వెంటనే ప్రజాభిప్రాయ సేకరణకు అందుబాటులో పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి కార్మిక శాఖ అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఈ బిల్లును కార్మిక శాఖ labour.telangana.gov.in వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఈ బిల్లుపై సూచనలు, సలహాలు, అభ్యంతరాలను ఈ నెల 28వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు స్వీకరిస్తారు. tg.gig.labour@gmail.com ద్వారా లేదా కాగిత రూపంలో కూడా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని కార్మిక శాఖ కమిషనర్ కార్యాలయంలో సలహాలు, సూచనలు అందించాలని లేబర్ కమిషనర్ ఒక ప్రకటనలో తెలిపారు. గిగ్ వర్కర్లకు సంబంధించిన బిల్లు చట్టరూపం దాలిస్తే ఆన్లైన్ ఆర్డర్ల ద్వారా ఉపాధి పొందే యువతకు ఎన్నో ప్రయోజనాలు కలగనున్నాయి. Bureau report, Doordarshan news.